అందరికీ నమస్కారం. బాలభారతి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మోర్తాడ్ మండలంలోని మహాత్మా జ్యోతిబాపూలే గురుకుల పాఠశాల విద్యార్థులచే కదంబ కార్యక్రమం వింటారు. మాకు ఈ సదావకాశాన్ని అందించిన ఆర్సీఓ సార్ గారికి, మా విద్యాలయ ప్రధాన ఉపాధ్యాయుల వారికి, మా సంగీత అధ్యాపకుల వారికి, ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రానికి నమనపూర్వక ధన్యవాదాలు.
ఏంటి సుశాంత్, కార్యక్రమాన్ని ఏ పాటతో మొదలు పెడదాం?
దినేష్, మాతృదేవోభవ అని శృతివచనం పెద్దల వాక్కు. ఇప్పుడు అమ్మ పాటతో ప్రారంభిద్దాం. ఈ పాటను 8వ తరగతికి చెందిన కె వరుణ్ స్వయంగా రచించగా మా సంగీత ఉపాధ్యాయులు దీనికి సంగీతం అందించారు. మరి శ్రోతలు ఈ చక్కటి అమ్మ పాటను విని మా విద్యార్థిని ఆశీర్వదించండి.
ఓ అమ్మా, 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 ఓ అమ్మా, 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 ఓ అమ్మా, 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 ఓ అమ్మా, అమ్మా, అమ్మా. నా ప్రాణం నువ్వమ్మా, నా ధైర్యం నువ్వమ్మా, నా సర్వం నువ్వమ్మా, అమ్మా, అమ్మా, ఓ. లోకమంటే తెలియని నాకు లోకమంతా తిప్పి చూపావమ్మా, ప్రేమంటే తెలియని నాకు ప్రేమ పాటలు నేర్పావమ్మా, కాపాడుతూ నన్ను కడుపులోన దాచావమ్మా, కన్నీళ్ళొస్తున్నా కష్టపడుతూ పెంచావమ్మా. అందుకే అంటారేమో నిన్ను అమ్మని, నీ మనసు ప్రేమని. గుడిలో దేవుడెలా, ఇంట్లో అమ్మాలా, ప్రతి నిమిషం నాకై బ్రతికేవమ్మా. చదువే మంచిదని, చదువే నేర్వాలని, మంచి మంచి విషయాలే నేర్పుతావమ్మా, నా నమ్మకమే పెంచుతావమ్మా. ఓ అమ్మా, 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 ఓ అమ్మా, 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 ఓ అమ్మా, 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 ఓ అమ్మా, అమ్మా, అమ్మా. కలలో కూడా నాకు కష్టమే రానివ్వవు, ఎంత కష్టమైనా గాని ఇష్టంతోనే పెంచావమ్మా. బాధే వేసినప్పుడు భరోసాను ఇచ్చావమ్మా, భయమే వచ్చినప్పుడు ధైర్యం నువ్వై ఉన్నావమ్మా. అందుకే అంటారేమో నిన్ను అమ్మని, నీ మనసు వెన్నని.
గుడిలో దేవుడలా, ఇంట్లో అమ్మలా, ప్రతి నిమిషం నాకై బ్రతికేవమ్మా. ఓ అమ్మా, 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 ఓ అమ్మా, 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 ఓ అమ్మా, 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 ఓ అమ్మా, అమ్మా, అమ్మా.
అమ్మ పాట ఎంతో చక్కగా ఉంది కదా. నిజంగా అమ్మ మనసు వెన్నే కదా. ఇంకా చెప్పాలంటే వెన్న కంటే కూడా కోమలమైనది, ప్రేమమయమైనది అమ్మ మనసు.
ఇప్పుడు ఒక హాస్య సంబంధిత నాటికతో మీ ముందుకు రాబోతున్నారు. 9వ తరగతి నుండి వర్షిత్, రాజేష్, 8వ తరగతి నుండి పురేందర్ వస్తున్నారు. ఈ నాటికలో ఉన్న పాత్రలు ఎవరిని ఉద్దేశించినవి కావు, కేవలం మనం నవ్వుకోవడానికి మాత్రమే ఎంచుకున్న పాత్రలు.
Hello guys, welcome to Smoke TV. సుత్తి లాంటి వార్తలను కత్తిలా అందజేయడమే. Oh sorry sorry, take take take. కత్తి లాంటి వార్తలను సుత్తి లేకుండా అందజేయడమే మా ప్రత్యేకత. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు: దోమకొండలో ఓ మహిళా దోమ వాళ్ళ భర్త కొట్టాడు అనేటువంటి కోపంలో తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్యకు పాల్పడి చనిపోయింది. ఆ మహిళా దోమను పరామర్శించడానికి ఎన్నో మలేరియా దోమలు మరియు డెంగ్యూ దోమలు ఆ ఊరు మొత్తాన్ని చుట్టుముట్టాయి. స్వయంవరానికి సిద్ధమంటున్న సంపంగి దయ్యం. దేశంలో 1,00,000 మంది యువకుల పరారి. త్వరలో భూకంపం పొంచి ఉందంటున్న వాతావరణ శాఖ అధికారులు. దేశంలో దీపావళి సంబరాలు. ఓ, ఇప్పుడే అందిన తాజా సమాచారం: కూకట్పల్లిలో కుంటుతున్న కుక్క. మరింత సమాచారాన్ని మనకు అందజేయడానికి మా ప్రతినిధి బేకార్ బద్మాష్ మనతో లైన్లో ఉన్నారు. చెప్పండి బేకార్ బద్మాష్, కూకట్పల్లిలో కుంటుతున్న కుక్క యొక్క పరిస్థితి ఎలా ఉంది?
వేణు, ఇది ఉదయం 8 గంటల నుంచి ఇక్కడ పడి చచ్చింది వేణు. ఇది కూకట్పల్లిలో ఉంది వేణు. ఇది ప్రస్తుతానికి కుంటుతుంది వేణు.
చెప్పండి బేకార్ బద్మాష్, కుంటుతున్న కుక్క గురించి స్థానికులు ఏమనుకుంటున్నారు?
వేణు, ఈ కుంటుతున్న కుక్క గురించి స్థానికులు ఏమనుకుంటున్నారంటే ఇది ఒక కుక్క అని, దీని కాలుకి దెబ్బ తగలడం వల్ల ఇది కుంటుతుందని, దీన్ని ఇప్పుడే మొదటిసారిగా చూస్తున్నామని అంటున్నారు వేణు.
చెప్పండి బద్మాష్, కుంటుతున్న కుక్క యొక్క స్పందన ఇప్పుడు ఎలా ఉంది?
వేణు, కుంటుతున్న కుక్క యొక్క స్పందన తెలుసుకుందామని నేను దాని దగ్గరికి వెళ్ళి మూతి దగ్గర మైక్ పెడితే అది ఏం సమాధానం ఇవ్వకుండా అని ములుగుతుంది వేణు.
బద్మాష్, మీరు ఆ కుక్కకి స్మోక్ టీవీ నుండి వచ్చామని చెప్పారా?
అవును వేణు, ఆ సంగతి చెప్పగానే అది నన్ను కరిచింది వేణు.
ఓ అవునా, అయితే దానికి దూరంగా ఉండండి. అయితే బద్మాష్, ఆ కుక్కకు దెబ్బ తగలడానికి గల కారణాలు మీకేమైనా దొరికాయా? సంబంధించిన ఆధారాలు అక్కడేమైనా ఉన్నాయా? బద్మాష్, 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 వినిపిస్తుందా? హలో హలో.
వేణు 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 వినిపిస్తుంది వినిపిస్తుంది.
చెప్పండి బద్మాష్, కుక్కకు దెబ్బ తగలడానికి గల కారణాలు ఏమైనా దొరికాయా? అక్కడ ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
వేణు, కుక్కకి దెబ్బ తగలడానికి గల కారణాల గురించి వెతికితే స్థానికంగా ఉన్నటువంటి ఒక మహిళ వచ్చి ఆ కుక్క ఒక మటన్ బొక్క గురించి వెతకగా దాని కాలికి దెబ్బ తగిలిందని తెలిసింది వేణు.
చెప్పండి బద్మాష్, ఆ కుక్క చుట్టుపక్కల ఏమైనా బొక్కలు ఉన్నాయా? ఆ కుక్కను పరామర్శించడానికి వేరే కుక్కలు ఏమైనా అక్కడికి వచ్చాయా?
అవును వేణు, ఆ కుక్కకు చాలా మంది బంధువులు ఉన్నట్టున్నారు. ఎన్నో కుక్కలు ఇక్కడికి కార్లలో బైక్లలో ఇక్కడికి వస్తున్నాయి. ఒక కుక్క అయితే నేరుగా పల్సర్ బైక్ పైన గుద్దే ప్రయత్నం చేసింది వేణు. నేను మందలించగానే అది పక్కకెళ్ళి పార్క్ చేసి కుంటి కుక్కని పలకరించడానికి వచ్చింది వేణు.
చెప్పండి బద్మాష్, కుక్క కాలికి దెబ్బ తగలడం వల్ల కుక్క శరీరంలో ఏమైనా మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయా?
అవును వేణు, ఇప్పుడే ఒక అద్భుతమైన విషయాన్ని కనుక్కున్నాం. ఇక్కడ ఎంతో మంది లైఫ్ కవరేజ్ కోసం వచ్చారు వేణు. ఎవరు కూడా కనిపెట్టలేని పరమ రహస్యాన్ని మన స్మోక్ టీ మాత్రమే కనిపెట్టింది వేణు. అది ఏంటంటే కుక్క తోక వంకరగా ఉంది వేణు.
చెప్పండి బద్మాష్, అలా వంకరగా ఉన్న కుక్క తోకని సరిచేయడానికి ఎవరైనా ప్రయత్నిస్తున్నారా? ప్రయత్నిస్తే వాళ్ళ స్పందన ఎలా ఉంది?
అవును వేణు, కూకట్పల్లిలో ఉండే జనాలంతా కూడా తండోపతండగా వచ్చి కుక్క తోకను సరిచేయడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వారు ఎంత సరి చేయడానికి చూస్తున్నా అది మళ్ళీ తిరిగి వంగిపోతుంది వేణు. ముఖ్యంగా యువకులు చాలా ఉత్సాహాన్ని చూపిస్తున్నారు వేణు. కొందరు పిల్లలైతే తోకను పట్టుకొని అటు ఇటు ఊగుతున్నారు వేణు. కొందరు మహిళలైతే ఇంట్లో రొట్టెలు చేసే కోళ్ళను తీసుకొచ్చి ఆ కుక్క తోకపై అటు ఇటు రుబ్బుతున్నారు వేణు. కానీ ఆ కుక్క తోకలు ఎటువంటి మార్పు లేదు వేణు. అలాగే వేణు, ఇక్కడ స్థానికంగా ఉండే ఒక ప్రధాన వ్యక్తి ఇక్కడికి వచ్చారు. ఆయన కూడా కుక్క తోక సరిచేయడానికి శతావిధాలుగా ప్రయత్నిస్తున్నాడు. అయినా కూడా అది సరిగ్గా అవ్వడం లేదు వేణు. మరి ఆయన స్పందన ఎలా ఉందో తెలుసుకుందాం మనం.
స్వాగతం.
నేను చాలా సమయం నుంచి చూస్తున్నాను, ఆ కుక్క తోకను సరి చేయడానికి మీరు చాలా ప్రయత్నిస్తున్నారు. అయినా కూడా దాంట్లో ఎటువంటి మార్పు లేదు. మరి మీ స్పందన ఏంటి?
మైకు నీ మూతి దగ్గర పెట్టుకొని స్పందన నన్ను అడుగుతావేంద్రా, దిమాక్ లేదు.
అయ్యో సారీ సార్.
సరే సరే, ఈ విషయాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రజల్లారా, మీరు చూసినట్టయితే గతంలో ఒక్క కుక్క తోక కూడా వంకరగా లేదు. కానీ ఇప్పుడు ప్రతి కుక్క తోక కూడా వంకరగానే మారిపోయింది. మరి ప్రజలారా, ఇట్టి విషయాన్ని గమనించి మీరు మాకు ఒక్కసారి అవకాశం ఇస్తే ఈ కుక్క తోకే కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని కుక్క తోకలు సరిచేస్తానని, కుక్క తోకలు సరిచేయడమే కాదు, కుక్కలకు తోకలే లేకుండా చేస్తామని మీకు హామీ ఇస్తున్నాను. ఈ కుక్క తోకను సరిగ్గా చేసేంత వరకు నేను నిరాహార దీక్ష కాదు కాదు, ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని మీకు మాటిస్తున్నాను. జై కూకట్పల్లి కుక్క.
మరి పోయేస్తారా?
సార్ సార్ సార్, పోతే వండి కానీ మైక్ నాది సార్.
వేణు, మరి ఈ విధంగా స్థానికంగా ఉన్న ఒక ప్రధాన వ్యక్తి చెప్తున్నారు. మనకు కూడా మంచి ఫుటేజ్ లభించింది. వేణు,
thank you బద్మాష్. ఎల్లప్పుడూ తాజా సమాచారాన్ని అందుకునేందుకు నిరంతరం మీకు కాల్ చేసి చంపుతూనే ఉంటాను. Thank you.
Cameraman లంగలమ్మే లంగతో me Bekar Badmash, smoke TV. Thank you.
ఇప్పుడు ఆడియన్స్ కి ఒక SMS contest. ప్రశ్న, కుక్కకు ఎన్ని కాళ్ళుంటాయి? ప్రశ్న మరోసారి, కుక్కకు ఎన్ని కాళ్ళుంటాయి? ఆప్షన్ ఏ 4, ఆప్షన్ బి 444, ఆప్షన్ C 4444, option D ఇదేం ప్రశ్నరా ఎదవా. సరైన సమాచారాన్ని అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ అని టైప్ చేసి పంపగలరు. మళ్ళీ ఇటువంటి సంచలనమైన వార్త వచ్చేంత వరకు ఈ వార్తను మళ్ళీ మళ్ళీ చచ్చినట్టు చూస్తూనే ఉండండి. కత్తి లాంటి వార్తలను సుత్తి లేకుండా అందజేయడమే మా ప్రత్యేకత.
ఆహా, కడుపుబ్బ నవ్వుకున్నారుగా.
పాతబడ్డ ప్రకృతి కొత్తగా చిగురించు తరుణమే వసంతమాసం. వసంతానికి ఆది ఉగాది. మరి మన జీవితం కూడా నిత్య నూతనంగా ఎంతో ఆహ్లాదంగా ఉండాలని 9వ తరగతికి హరీష్, వరుణ్, 8వ తరగతికి చెందిన రోహిత్, 5వ తరగతికి చెందిన మణిచరణ్, రాజవర్ధన్, లోకేష్, 7వ తరగతికి చెందిన అశ్విద్, అమర్దీప్లు మీ ముందుకు ఉగాది పాటతో వస్తున్నారు. సాహిత్యం శ్రీలతారెడ్డి గారు, సంగీతం విజయ్ ఐలేని గారు.
పళ్ళు బూయ మామిళ్ళు గాయ మోదుగా మెరియా మల్లెలు విరియ మల్లెల మత్తుల తుమ్మెద తిరుగ కొమ్మల నడుమ కోయిల గూయ చింగరమంతా చిరల చుట్టి ఒయరిదనా వసంతమచ్చే, ఒయరిదనా వసంతమచ్చే, ఉల్లాసమంతా ఉగాదికిచ్చే, ఉల్లాసమంతా ఉగాదికిచ్చే. రాలేటి ఆకులు లేలేత పూతలు గుమగుమ గంధాలు ముసి ముసి నవ్వులు ముత్యాల ముగ్గురు అలరు వందల పరువల పండుగ నీ ఇంట నా ఇంట ఊరంత వాడంత ఉయ్యాలలోగు వాడంత ఊరంత సయ్యటలాడు. సికట్ల దుప్పట్ల సూర్యుడు దాగుండా మంగళ తానాలు మామిళ్ళ తోరాలు తిరొక్క అందాల విందులు చేయ తెల తెల్లవారంగా తొలి పండుగచ్చే. లేనోడి కరువు ఉన్నోడి పరువు ఒకటయ్యే చూడు ఉగాది కుండల్లా. కష్టాలు ఇష్టాలు పచ్చళ్ళ రుచులల్లే కలగలిపి దాపు ఉగాది వైనాలు. రాలేటి ఆకులు నిన్నటి నీడలు, లేలేత పూతలు రేపటి ఆశలు, బతుకుల్ల భారాలు కలిసొచ్చే కాలాలు, తకెట్ల జోకు చిత్రాల పండుగ. చైత్రాల సోకులు ఎదమీటగానే పురవిప్పి ఆడేను కవి చేతి కలములు. పదములు బిగించి పాదములు సంధించి గుండెల్ని దోచేరు గురి చూసి కవివరు. రసికుల్ల రాగాలు భావుకుల భావాలు రగిలేటి రౌద్రాలు పొంగు కవనాలు. ఏడాది మొత్తం మేమేమి ఎట్లెట్లా ఏ కరువు పెట్టే పంచాంగ సోనాలు. లాభాలు నష్టాలు పూజావమానాలు ముంచేటి వరదలు పండేటి పంటలు పద్దుల్ల తెచ్చే సుద్దుల్ల చెప్పే బుద్ధులు మార్చి హద్దుల్ల బెట్టు. రాలేటి ఆకులు లేలేత పూతలు గుమగుమ గంధాలు ముసి ముసి నవ్వులు. ముత్యాల ముగ్గురు అరలారు వందల పరువాల పండుగ నీ ఇంట నా ఇంట ఊరంతా వాడంత ఉయ్యాలలుగు వాడంత ఊరంతా సయ్యటలాడు.
ఉగాది పాట ఉగాది పచ్చడిలాగే ఎంత కమ్మగా ఉందో కదా.
ఇప్పుడు ఒక సందేశాత్మక నాటికతో మీ ముందుకు వస్తున్నారు 9వ తరగతి నుండి సుశాంత్, సతీష్, 8వ తరగతి నుండి పురేందర్, ప్రణీత్, 6వ తరగతి నుండి రిషికేష్ వచ్చేస్తున్నారు. మరి విని చక్కగా ఆలకించండి.
ఎక్కడికి వెళ్తున్నావేంటి?
అదేం లేదురా జ్ఞానేశ్వర్, మా ఇంట్లో ఒక సాంప్రదాయం ఉంది. అదేంటంటే శివాలయంలో ఉన్న గోశాలకు వెళ్ళి అక్కడ ఉన్న గోమాతకు ఆహారం పెట్టనిదే మా ఇంట్లో పచ్చి మంచినీరు కూడా ముట్టమురా.
అవునా, చాలా మంచి విషయమేరా రాము.
ఆ సరేరా జ్ఞానేశ్వర్, నేను గుడికెళ్ళి రానా మరి?
ఆ సరేరా రాము.
అమ్మయ్యా, కిరాణా కొట్టు దగ్గరికి అయితే వచ్చేసాను. టెంకాయ అగరబత్తులు కొనుక్కొని వెళ్ళాలి. ఏమండి సేటు గారు ఉన్నారా?
ఓ సేటు గారండి, మిమ్మల్ని పిలిచేది, ఉన్నారా?
రాము, ఉన్నాను ఉన్నాను ఉన్నాను, ఇక్కడనే ఉన్నాను.
ఏంటండి సేటు గారు, ఈరోజు చాలా ఆలస్యమైంది కొట్టు తెరవడానికి.
అవునయ్యా రాము, నిన్నటి నుండి ఒకటే జ్వరం, విడిస్తే ఒట్టు, అందుకే కాస్త ఆలస్యమైంది రాము. రోజు గుడికి తీసుకెళ్లే వస్తువులే కదా, ఇంకా ఏమైనా ఇవ్వాలా?
ఇస్తారు ఇస్తారు. ఒక టెంకాయ, నాలుగు అగరవత్తులు, పసుపు కుంకుమలు ఇవ్వండి సేటు గారు.
సరే రాము, ఇస్తాను ఇస్తాను, ఆగు. అన్నీ విడివిడిగా కట్టనా, లేకపోతే అన్నీ ఒకే ప్లాస్టిక్ కవర్లో కట్టనా?
అన్నీ విడివిడిగా కట్టండి సేటు గారు. ప్రతి దానికి ఒక ప్లాస్టిక్ కవర్ ఇవ్వండి.
అన్నీ విడివిడిగా కట్టాను రాము, ఇక వెళ్ళిరా.
సరే సేటు గారు, వెళ్ళొస్తాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గుడికి వెళ్లే వరకు ఈ ధ్యానం చేస్తూనే ఉండాలి. అమ్మయ్య, గుడికైతే వచ్చేసాను. పూజారి గారు, ఇందా ఈ టెంకాయ, అగరవత్తులు, పసుపు కుంకుమలు తీసుకొని స్వామికి సమర్పించండి పూజారి గారు.
ఆ ఆ, అలాగేనయ్యా రాము, దీర్ఘాయుష్మాన్ భవ.
అలాగేనండి పూజారి గారు, మీరు స్వామికి సమర్పించే లోపు నేను గోమాతకి ఆహారం పెట్టొస్తాను. అమ్మా గోమాత గౌరీ, ఇలా రా, ఇందా, ఇలా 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 రా. ఇదిగో ఆహారం, నీకోసం మా ఆవిడ చాలా కష్టపడి చేసింది. ఇదిగో తిను, తిని మమ్మల్ని చల్లగా ఆశీర్వదించు తల్లి. అమ్మా గోమాత తిను. గౌరీ తినమ్మా. అమ్మయ్యా తింటున్నావు, నువ్వు ఇలా తింటుంటే ఎంత ముద్దొస్తున్నావు గౌరీ. గౌరీ, మీ కూతురుని కూడా తినమని చెప్పొచ్చు కదా. అమ్మయ్యా నువ్వు కూడా తింటున్నావా? తల్లి కూతురు ఇద్దరు తింటూ ఉండండి, నేను వెళ్ళొస్తాను. మరి ఆవులకైతే ఆహారం పెట్టేశాను, మరి ప్లాస్టిక్ కవర్ల సంగతి ఏం చేయను? అయినా రోజు చేసేదిగా, ఈ ఖాళీ స్థలంలో పారేసిపోతా, నన్నెవడేమంటాడు? అమ్మయ్యా కవర్లైతే పాడేశాను, ఇంటికి వెళ్ళొస్తాను ఇంకా.
ఏంటి ఈ గుడి బయట ఖాళీ స్థలంలో ఇంత దుర్వాసన వస్తుంది? అక్కడ దూరంగా ఏదో జంతువు చనిపోయినట్టుంది. దగ్గరికి వెళ్ళి చూస్తే సరి. అయ్యో దేవుడా, ఇది మన గౌరీ వాళ్ళ కూతురు బాలు కదా, ఇలా చనిపోయి పడుందేంటి? ఇప్పుడే డాక్టర్ గారికి కాల్ చేయాలి. హలో హలో డాక్టర్ గారు.
హలో సందీప్, చెప్పు, వినిపిస్తుంది.
డాక్టర్ గారు, ఎంతో బాధాకరమైన విషయం అండి. మనం అల్లారు ముద్దుగా చూసుకునేటి మన చిన్ని దూడ బాలు ఇప్పుడు మనకు దక్కలేదండి. మన శివాలయం బయట ఉన్న ఖాళీ స్థలంలో అది చనిపోయి పడుందండి. మీరు ఎక్కడున్నా దయచేసి త్వరగా రావాలి.
అయ్యో అవునా సందీప్, ఇప్పుడే వస్తున్నాను నేను.
సందీప్, దీన్ని చూస్తే ఇది కడుపు ఉబ్బి చనిపోయింది. ఒక్కసారి దీని పొట్టకి రంధ్రం చేసి చూద్దాం, కారణమేంటో తెలుస్తుంది.
అలాగే కానివ్వండి డాక్టర్ గారు. అయ్యో డాక్టర్ గారు, మీరు చేసిన రంధ్రం నుంచి చూస్తే అన్ని ప్లాస్టిక్ కవర్లు కనబడుతున్నాయేంటి? దీని శివం పక్కన కూడా అన్ని ప్లాస్టిక్ కవర్లు కనబడుతున్నాయేంటండి?
అవును సందీప్, నువ్వు చెప్పింది నిజమే. ఇది నిజంగా ప్లాస్టిక్ కవర్స్ తిని చనిపోయింది.
అయ్యో, ఇక్కడ ప్లాస్టిక్ కవర్స్ వేసిన పాపాత్ముడు ఎవడు? వాడి పాపానికి అసలు ప్రాయశ్చిత్తమే లేదు. హే జ్ఞానేశ్వర్, ఒకసారి ఇలా రా. ఈ ఘోరం చూసావా? ఎవడో పాపాత్ముడు ఏమాత్రం బాధ్యత లేకుండా ఇక్కడ ప్లాస్టిక్ కవర్స్ వేశాడు. ఈ చిన్న దూడ ప్రాణాన్ని తీశాడు.
చాలా బాధగా ఉంది సందీప్. ఈ విషయం రాముకు తెలిస్తే ఎంత బాధపడతాడు. రాము రోజు వచ్చి ఈ గోమాతలకు ఆహారం తినిపిస్తాడు. ఇప్పుడే ఈ విషయం రాముకు చెప్పాలి. సందీప్ ఉండు, నేను ఇప్పుడే వస్తా.
సరే సరే, వెళ్ళి త్వరగా రా.
రాము, రాము.
చెప్పు చెప్పు జ్ఞానేశ్వర్, ఏంటి ఇలా కంగారు పడుతున్నావు?
నీకో విషయం తెలుసా? నువ్వు రోజు ఎంతో ప్రేమగా ఆహారం పెట్టే గోమాత ఇక లేదు. అది ఎవరో పాపాత్ముడు పారేసిన ప్లాస్టిక్ కవర్స్ తిని చనిపోయింది.
అయ్యో జ్ఞానేశ్వర్, అవునా? వెళ్ళి చూద్దాం పద.
వెళ్దాం పద రాము.
ఈ ప్లాస్టిక్ కవర్స్ ఆలయం బయట. అయ్యో జ్ఞానేశ్వర్, ఈ ప్లాస్టిక్ కవర్స్ వేసిన పాపాత్ముని నేనే. ఈ తప్పు చేసింది నేనే. నేను రోజు ఆవుకి ఆహారం పెడుతున్నానని ఎంతో సంతోషపడ్డాను. కానీ ఈ రోజు గోహత్య పాతకాన్ని మూటగట్టుకున్నాను. నాకు నరకంలో కూడా ప్రవేశం లేదు. నా జన్మకు అర్థమే లేదు. నా పాపానికి ప్రాయశ్చిత్తమే లేదు.
కాబట్టి ప్లాస్టిక్ కవర్స్ని ఎక్కడ పడితే అక్కడ పాడేయవద్దు. దీన్ని తిని ఎన్నో మూగజీవులు ప్రాణాలు విడుస్తున్నాయి. అలాగే ఈ ప్లాస్టిక్ భూమిలోకి ఇంకి భూమిలోకి నీరు చేరకుండా చేసి భూగర్భ జలాన్ని కూడా అంతరింపజేస్తుంది. ప్లాస్టిక్ వల్ల ఎన్నో వినాశకరమైనటువంటి క్రియలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం, ప్రకృతిని సంరక్షిద్దాం.
ప్లాస్టిక్ కవర్లు ఎట్టి పరిస్థితిలో బయట వేయకండి. ఇంకా చెబితే అసలు ప్లాస్టిక్ నే వాడకండి. మీరు తినే చిప్స్ ప్యాకెట్ అయినా కూరగాయల కవర్లు అయినా దయుంచి కాస్త శ్రమ కోర్చి చెత్తబుట్టులో వేయండి. చిప్స్ ప్యాకెట్ కత్తిరించగా వచ్చిన చిన్న త్రిభుజ ఆకారంలో ఉన్న, అంటే ట్రయాంగిల్ ఆకారంలో ఉన్న ప్లాస్టిక్ ముక్క కూడా ప్రకృతికి ఎంతో హాని కలిగిస్తుంది. అది పారేయగానే డ్రైనేజ్ల గుండా, కాల్వల గుండా, నదుల గుండా సముద్రంలో కలిసి సముద్రంలో జీవించు ఎన్నో ప్రాణులకు యమపాశంగా మారుతుంది. పెద్ద ప్లాస్టిక్ కవర్లను కొంత మట్టుకు రీసైకిల్ చేయవచ్చు. కానీ చిన్న ప్లాస్టిక్ ముక్కలు నేరుగా సముద్రంలో కలుస్తాయి. సముద్రంలో ఉండు జీవ జంతువులను నశింపచేస్తాయి. తద్వారా గ్లోబల్ వార్మింగ్ ను పెంచుతాయి. ఇప్పుడు మన నిత్య జీవితం హరినామ చింతనంతో గడవాలి అని సందేశమిస్తూ చక్కటి పాటతో వస్తున్నారు మన విద్యార్థులు. రచన శ్రీ నరసింహదాసు గారు అలియాస్ శ్రీ వెలమకూచ నరసింహారెడ్డి గారు. వీరిని ఇందూరు అన్నమయ్య అని కూడా అంటారు. సంగీతం రామచారి గారు.
నామచింతనం నీ నామచింతనం, నామచింతనం నీ నామచింతనం, అనంత కీర్తనం ఆనందనర్తనం, నామచింతనం నీ నామచింతనం.
నామ చింతనం నీ నామ చింతనం. శ్రీకరాయ చింతనం శ్రీధరాయ చింతనం, శ్రీకరాయ చింతనం శ్రీధరాయ చింతనం, శ్రీవత్సాయ చింతనం శ్రీదేవరాయ చింతనం, సర్వాయ చింతనం శర్వాయ చింతనం, సర్వాయ చింతనం శర్వాయ చింతనం, అవ్యయాయ చింతనం భవ్యయాయ చింతనం, నామ చింతనం నీ నామ చింతనం, నామ చింతనం నీ నామ చింతనం. పవనాయ చింతనం పావనాయ చింతనం, పవనాయ చింతనం పావనాయ చింతనం, ప్రతితాయ చింతనం ప్రత్యయాయ చింతనం, సుముఖాయ చింతనం సుమంగాయ చింతనం, సుముఖాయ చింతనం సుమంగాయ చింతనం, వేవేల చింతనం వెంకటనాథ చింతనం, వెంకటనాథ చింతనం, వెంకటనాథ చింతనం, నామ చింతనం నీ నామ చింతనం, నామ చింతనం నీ నామ చింతనం, నామ చింతనం నామ చింతనం నామ చింతనం నామ చింతనం.
ఆహా, భగవన్నామం ఎంత కమ్మనిదో కదా, ఎంత తీయనిదో కదా. అందుకే శ్రీ రామదాసుల వారు శ్రీరామాని నామం ఎంతో రుచిరాని అన్నారు. శ్రీ సదాశివ బ్రహ్మేంద్ర స్వాముల వారు పిబరే రామరసం అని అన్నారు. ఇంత చక్కటి పాటను వినిపించిన మా సహ విద్యార్థులకు అభినందనలు. ఇప్పుడు మనను కడుపుబ్బా నవ్వించడానికి 8వ తరగతికి చెందిన వరుణ్ పిట్టల దొర అనే నాటికతో వస్తున్నాడు. విన్నామా మరి?
హే తుర్ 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 ఏ బుర్ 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 బుర్. వచ్చే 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 ఎవడొచ్చే? వెంకట్రాముడు వచ్చే. మహారాజా మహారాజా మహారాజా, మా తాత తట్టల దొర, మా నాన్న బుట్టల దొర, నేనే పిట్టల దొర. నన్ను అందరూ లత్కోర్ సాబ్ అంటారు. మాటకు నేనే నవాబును, పూటకు లేని గరీబును. నేనే వెంకట్రాముణ్ణి, నేనే పిట్టల దొరని. నాకేం తక్కువ లేదు, తీసుక తింటే తరక్కపోతుందని అడుక్క తింటున్నా. నా పెళ్ళికి China, Malaysia, Singapore, America, Australia ఈ అన్ని దేశపోళ్ళు వచ్చిళ్ళు. వీళ్ళందరికీ సరిపోవాలని సెర్ల పిడికెడు బియ్యం పోసి సెరి కింద ఒక్క గిప్పులతోటి మంట ముట్టిస్తే బారు మంటైంది. ఇక వీళ్ళందరికీ అడ్డిచ్చేందుకు ఇస్తారు కావాలని ఒక్క కన్నం లేకుండా సింతాకిస్తారుని కుట్టి ఒక్క ఇత్తు ఇద్దరు చొప్పున వేసి అడ్డిస్తే బద్దం తిన్నారు బాంచన్. మీ అందరినీ ఉత్తా అంటే మాత్రం నా పెళ్లికి వచ్చినట్టే కొడుతున్నారు, కానీ కట్నం బుక్కులు ఎగితే మాత్రం ఒక్కోళ్ళ పేరు కూడా లేదు. ఇక నా దగ్గర ఉన్న తుపాకీని చూసి ఎస్ఐ నా దగ్గరకు వచ్చి గీ తుపాకీ ఏడిది నీకు అని అడిగిండు. నేనేం చెప్పిన, సార్ ఇది మా తాత ముత్తాతల నాటి తుపాకీ, ఇక ఇసుంటి తుపాకీ ఈ దునియాడ ఏడ కూడా ఉండదు సార్ అని అన్న. ఇక సార్ ఏం చేసిండు, ఇక వెనకకెళ్ళి గింతంత చిన్న తుపాకీ తీసి నన్ను భయపెట్టి బట్టే. సార్కి నేను భయపడతానా, నా దగ్గర ఏమో ఇంత పొడి తుపాకీ ఉన్నది. ఇక సార్ తుపాకీ నా తుపాకీ హైదరాబాద్ లో ఉన్న హుసేన్ సాగర్ అని దగ్గరకు పోయి పోటీ పెట్టుకున్నాం. ఇక సార్ తుపాకేమో నీళ్ళెత్తే బుడుగు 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 అనుకుంటా అడుకే ఏరింది. నా తుపాకేమో ఈ ఒడ్డుకెళ్ళి ఆ ఒడ్డుకు ఈదుకుంటా పోయి ఈదుకుంటా వచ్చింది. ఎందుకు వచ్చిందో తెలుసా? నా తుపాకీకి నేను ఈత నేర్పించిన. ఇక సార్కి చెప్పిన, సార్ నా తుపాకీకి ఈ ఒక్క కళనే కాదు ఇంకా చాలా కళలు ఉన్నాయని చెప్పిన. అబ్బా ఇంకేం కళలు ఉన్నాయి నీ తుపాకీకి అని ఆ సార్ విచిత్రంగా నన్నే చూడబట్టే. ఏ సార్కి చెప్పిన, సార్ మంచిగా ఉక్కబెట్టుకొని తినబెడితే 3 కిలోల గుడాలు బుక్కుతుంది, 4 కిలోల మక్కలు బుక్కుతుంది, 5 కిలోల అటుకులు బుక్కుతుంది సార్ అని చెప్పిన. ఆ సార్ ఇక నా తుపాకీని నన్ను మెచ్చుకొని నా తుపాకీని సాలార్జంగ్ మ్యూజియంలో పెడతా అన్నాడు. ఇక నేను, అబ్బా సార్ మీరు నా తుపాకీ ఆడిడ పెడతా అంటే నా మనసు ఒప్పుతలేదు, ఇక తుపాకీ మీరు ఏడ పెట్టుడొద్దు, నా దగ్గరనే పెట్టుకుంటా సార్ నా తుపాకీ అని చెప్పిన. చెప్తే అంతా సరే సరే అని ఆ సారు వెళ్ళిపోయిండు. మీకేమన్నా కష్టం వచ్చినా, ఆపద వచ్చినా, భయం వచ్చినా, ఏమొచ్చినా నాకు ఎప్పుడు నా తుపాకీ మీద ఎగురుకుంటా, ఉరుక్కుంటా, తేలుకుంటా, పాక్కుంటా, బొర్రుకుంటా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని రక్షిస్తా. ఇక ఈ పిట్టల దొర ఉండంగా మీరు వాళ్ళకు జన్కేదేలే, మాటకు నేనే నవాబును, పూటకు లేని గరీబును, నేనే పిట్టల దొరను.
మీకు ఏ కష్టం వచ్చినా పిట్టెల దొర ఉన్నాడని మర్చిపోకండి సుమా. మీకు కూడా చింతాకు విస్తారాలలో భోజనం వడ్డించి కష్టాలు తీరుస్తాడు. మరి మాకు ఎంతో చక్కటి విద్యను అందిస్తున్న సంస్థే Mahatma Jyotiba Phule BC welfare residential educational society. ఈ సంస్థలో బాలబాలికలు చేరాలని మా విద్యాలయాల్లో ఉండే సదుపాయాలను మరియు జరిగే కార్యక్రమాలను వర్ణిస్తూ ఒక పాటతో మీ ముందుకు వస్తున్నాము. రచన మా సంగీత అధ్యాపకుల వారు. మరి ఈ పాటను విందామా?
తెలంగాణ రాష్ట్రంలో గురుకులాలు వచ్చే విద్యార్థుల జీవితంలో వెన్నెల్లు తెచ్చే, తొందరగా జాయిన్ అవ్వండి, ఫ్యూచర్ కి బంగారు బాట వేయండి. తొందరగా జాయిన్ అవ్వండి, ఫ్యూచర్ కి బంగారు బాట వేయండి. ఇక్కడున్న గురువులంతా నిష్ణాతులే, వీరికెవరు లోకంలో సైరారులే. ఫుడ్ బెడ్ ఆట చదువు అన్ని ఫ్రీలే, క్వాలిటీలు తగ్గేదేలే. Languages, mathematics, social studies, సైన్స్, ఇంగ్లీషు అన్నీ ఉన్నాయిలే. ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్తో మరి మజాలే, మీకవుతుంది మరో ఇల్లులే. ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసావంటే సీటు రాగానే నువ్వు జాయిన్ అవ్వాలి. ఇక ఆ తర్వాత దినదిన అభివృద్ధి ఉంటుంది, నీ లైఫ్ సూపర్ ఉండులే. ప్రైవేటు స్కూల్స్లో లేనటువంటి ఎన్నో ఫీచర్స్ ఇక్కడ ఉన్నాయిలే. ఫిజికల్ ఎడ్యుకేషన్, స్పోర్ట్స్ కోచింగులు పుష్కలంగా ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం? ఉండడానికి hostels, modern class rooms, laboratory, play ground, parents లాంటి టీచర్స్ మీకోసం సిద్ధం చేశారు. పిల్లలు తొందరగా జాయిన్ అవ్వండి. మీకోసం సిద్ధం చేశారు. పిల్లలు తొందరగా జాయిన్ అవ్వండి. Languages, mathematics, social studies, science, English అన్నీ ఉన్నాయి. ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్తో మరి మజాలే, మీకవుతుంది మరో ఇల్లులే.
అదే మా మహాత్మా జ్యోతిబాపులే గురుకుల విద్యాలయం అంటే. మరి పిల్లలు, మీరంతా మా విద్యాలయాలకు రావాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం మేము. ఇప్పటిదాకా మోర్తాడ్కి చెందిన మహాత్మా జ్యోతిబాపులే గురుకుల విద్యాలయ బాలులచే కదంబ కార్యక్రమం విన్నారు. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆర్సీఓ సార్ గారికి, ప్రిన్సిపాల్ సార్ గారికి, మ్యూజిక్ సార్ గారికి, ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రానికి హృదయపూర్వక ధన్యవాదములు.